మీరెప్పుడైనా జింకని డైరెక్ట్ గా తాకారా? ఆ అదృష్టం నాకు దక్కింది. ఎలా అంటారా? వీడియోలో చూపిస్తాను. జింక అంటున్నావు మరేంటి వీటిని చూపిస్తున్నావు అనుకోకండి. లాస్ట్ సండే మేము త్రిశూర్ లో ఉన్న జూ పార్క్ కి వెళ్ళాము. ఆ పార్క్ బయట తినేవి ఇలా పెట్టున్నాయి. పోయినసారి నేను కొచ్చిలో వీడియో తీసి పెట్టినప్పుడు కూడా చాలా మంది అడిగారు, ఏంటా ఫ్రూట్స్ అలా జార్స్ లో పెట్టున్నాయి అని. ఇలా వీటిని జార్స్ లో పెట్టడం వల్ల ఎక్కువ రోజులు ఇవి ఫ్రెష్ గా ఉంటాయి. మామిడికాయలు, చిన్న ఉసిరికాయలు, పెద్ద ఉసిరికాయలు, క్యారెట్, పైనాపిల్ ఈయనన్ని సర్దుకుంటున్నాడు టైం అయిపోయిందని. ఈ పింక్ కలర్ ఫ్రూట్ తిన్నాను గానీ నాకు పెద్దగా టేస్ట్ అనిపించలేదు. ఇక్కడ జూ పార్క్ తో పాటు మ్యూజియం కూడా ఉంది. టైమింగ్స్ వచ్చేసి ten to five thirty. Museum four థర్టీకే క్లోజ్ చేస్తారు. జూ పార్క్ కి ఎంట్రీ టికెట్ ఈచ్ పర్సన్ కి ట్వంటీ రూపీస్. నిజం చెప్పాలంటే నేను బెంగళూరులో చూసిన జూ పార్కే చాలా బాగుంది. అక్కడ సఫారీకి కూడా నేను వెళ్ళాను. ఇక్కడ మరీ స్పేస్ చిన్నదిగా ఉండడం వల్ల ఏమో గానీ వీటిని చాలా కంజెస్టెడ్ రూమ్ లో పెట్టారు. వీటిని అలా చూసిన తర్వాత ఇవి ఇక్కడ ఉండడం కంటే అడవిలో స్వేచ్ఛగా తిరిగితేనే బాగుండు అనిపించింది. క్యూట్ ఉంది కదా.